ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఇది చిలకడ దుంప రసం. దీంతో బెనిఫిట్స్ ఏంది అనేది ఈ రోజు మనం చర్చిద్దాం. ఇది లాస్ట్ ఇయర్ మనం సేంద్రియ వ్యవసాయంలో పండించినప్పుడు, మిరప పండించినప్పుడు మనం నాకున్న ఐడియాలజీ తోటి ఈ కంపెనీలు కానీ, కార్పొరేట్ కంపెనీలు కానీ, లేకపోతే పెస్టిసైడ్ కంపెనీస్ కానీ, organic కంపెనీస్ కానీ గ్రోత్ ప్రమోటింగ్ కోసం ఏమేమి వాడుతున్నారు, వాటి కల్చర్స్ అంటే వాటి విధానం ఏంటి, ఎలా చేస్తున్నారు ఏంటి అనేది, అసలు ఏ కాంపోనెంట్స్ వాడుతున్నారు ఏంది అది ఇది అని కొంత రీసెర్చ్ చేయడం జరిగింది. అల్టిమేట్గా నాకు తెలిసింది ఏంటంటే ప్రకృతి వనరుల నుంచే వాళ్ళు ప్రొడక్షన్స్ తీస్తున్నారు. ఫార్ములా బేస్డ్గా ప్రాసెస్ చేయటం ద్వారా, ప్రకృతిలో ఉన్న వస్తువుల్ని ప్రాసెస్ చేయటం ద్వారా గ్రోత్ ప్రమోటర్స్ని తయారు చేస్తున్నారు. ఇప్పుడు సీవీడ్ అంటే ఏంది, న్యూట్రియంట్స్ అంటే ఏంది, న్యూట్రియంట్స్ కూడా ఎలా చేస్తారు, రాక్స్ నుంచి, భూమి భూగర్భం నుంచి, గనుల నుంచి వచ్చిన వేస్టేజ్ నుంచి రకరకాల ప్రాసెస్ చేసి అందులో ఉన్న మినరల్స్ని, కాల్షియంని, మెగ్నీషియంని, బోరాన్ని, కార్బన్ని, జింక్ని, తర్వాత సల్ఫర్ని, పొటాష్ని, ఫాస్ఫరస్ని వేరు చేస్తున్నారు. ఓవరాల్గా మన వ్యవసాయ భూమిలో కా వాడే రా మెటీరియల్ మొత్తం మళ్ళీ ప్రకృతి నుంచి వచ్చింది. ఇది ఎక్కడో అభూత కల్పన, ఎక్కడి నుంచో గాలిలో నుంచి వచ్చింది లేదు. ఓవరాల్గా భూమి నుంచి కానీ, మొక్క నుంచి కానీ, చెట్టు నుంచి కానీ, లేకపోతే పశువుల నుంచి కానీ, వీటికి తప్పితే మిగిలిన దాంట్లో నుంచి ఎక్కడి నుంచి అద్భుతాలు ఏం లేవు. మార్కెట్ చేసే కంపెనీలు, ఎంఎన్సీ కంపెనీలు ఇచ్చే ఉత్పత్తుల్లో వీటి సోర్సు. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ చేయటం వల్ల వాటిని సపరేట్ చేసి ఇవ్వటం అంతే. అదే పని గ్రామీణ వనరులతోటి మనం ఎలా చేసి మొక్కకు కావాల్సిన మొక్కకు కావాల్సింది ఏంది, పోషకాలు, ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ఎంజైమ్స్, హార్మోన్స్, అంతే. వాటిని మనం కూడా రైతు స్థాయిలో మనకున్న నాలెడ్జ్లో, మనం చదివిన చదువుల్లో కానీ, మనకి శాస్త్రవేత్తలు చెప్పే విషయాల్లో కానీ వాటిని క్రోడీకరించి నేను నాలుగు రకాల గ్రోత్ ప్రమోటర్స్ని లాస్ట్ ఇయర్ తయారు చేయటం జరిగింది. ఒకటి, ఇప్పుడు మనకి సముద్రం నుంచి సీవీడ్ తీస్తున్నారు. సీవీడ్ దేని దేని నుంచి తీస్తారు? ఆల్గే జాతుల మొక్కలు, సముద్రంలో ఉండే ఆల్గే జాతుల మొక్కల నుండి సీవీడ్ తీస్తారు. అదే సీవీడు మనకి మనకి ఇక్కడ సముద్రం లేదు, మనకి ఇక్కడ చెరువులు కుంటలు ఉంటాయి. ఆల్గే జాతులు ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ ఈ చెరువులు కుంటల్లో కూడా ఆల్గే జాతులు ఉంటాయి. ఆల్గో జాతులు పెరుగుతాయి. ఈ చెరువులు కుంటల్లో కూడా ఆల్గే జాతులు పెరుగుతాయి. తర్వాత నదుల్లో కూడా ఆల్గే జాతులు పెరుగుతాయి. కాకపోతే సముద్రంలో ఉండేది ఉప్పు నీటికి పెరిగే ఆల్గే జాతి. వీటిల్లో ఏ మన ప్రవాహ ప్రాంతాల్లో, నదుల్లో కానీ, మన కుంటల్లో కానీ పెరిగేది ఏంది, మంచినీటిలో పెరిగే ఆల్గే జాతులు. ఓవరాల్గా వస్తువు అదే.
కాబట్టి మనం చెరువులు కుంటల్లో జరిగే ఆల్గే జాతులకు సంబంధించిన అజోల్లా అనేదాన్ని కలెక్ట్ చేయడం జరిగింది. అలానే డక్వీడ్, డక్వీడ్ అంటే బాతుగడ్డి అనేది కూడా ఆల్గే, ఒక రకమైన ఆల్గే జాతి, దాన్ని కూడా మనం కలెక్ట్ చేయడం జరిగింది. అందులోనే నక్షత్ర గడ్డి అని నీటి మీద పెరిగేది, ఇది కూడా నక్షత్ర గడ్డి అనేది కూడా నీటి మీద పెరిగేది, దీన్ని కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అలానే భూమిపై దొరికే వాటిల్లో చిలకడ దుంప లీఫ్లో మంచి ఎంజైమ్స్ ఉంటాయని నేను గుర్తించి చిలకడ దుంపను కూడా కలెక్ట్ చేయడం జరిగింది. కలెక్ట్ చేసి నిరుడు వాటిని సపరేట్గా కలెక్ట్ చేసి వాటిని ఫర్మెంటేషన్ ఒక one month one and half month fermentation పెట్టి వాటిని ఎక్స్ట్రాక్ట్స్ తీసి స్ప్రే చేయటం జరిగింది. సూపర్ రిజల్ట్ వచ్చింది. అయితే నే ఆ విషయం మనం చెప్పటం వల్ల చాలామంది రైతులు నిరుడు వాడారు. అయితే ఒక నెలకి రెండు నెలలకి ఇంత రిజల్ట్ వస్తే ఒక వన్ ఇయర్ దాన్ని ఫర్మెంటేషన్ పెట్టి దాంట్లో ఉన్న కాన్సన్ట్రేట్ మొత్తం తీసి ఒక సంవత్సరం కాలం మాగబెట్టి స్ప్రే చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనతోటి ప్రొడక్షన్ చేసి వన్ ఇయర్ ఇప్పుడు పోయిన అక్టోబర్లో నవంబర్లో మనం వాటిని కలెక్షన్ చేసి వాటిని ఫర్మెంటేషన్ చేసి పెట్టాము. ఇప్పుడు వాటిని ఎక్స్ట్రాక్ట్ తీసాము. ఇదిగో ఇప్పుడు ఇది ఇది ఎక్స్ట్రాక్ట్ తీసింది. దీన్ని ఎలా చేస్తామో ఇప్పుడు మీకు వివరించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డబ్బాలు ఇవన్నీ కూడా గత సంవత్సరం అక్టోబర్ నెలలో ఈ బాతుగడ్డిని కానీ, నక్షత్ర గడ్డిని కానీ, అజోల్లాని కానీ, చిలకడ దుంపని కానీ కలెక్ట్ చేసి ఫర్మెంటేషన్ చేయటం జరిగింది. అయితే గత నెలలో అక్టోబర్లో ఫర్మెంటేషన్ చేసినప్పుడు అక్టోబరు నవంబరు రెండు నెలలు వీటిని నీడ కింద షెడ్ లోపలే ఉంచడం జరిగింది. అక్టోబర్ నవంబర్ రెండు నెలలు షెడ్ లోపల నీడ కింద ఉంచి తర్వాత వాటిని మొత్తాన్ని మళ్ళా జనవరి ఫిబ్రవరి రెండు నెలలు మళ్ళా బయట పెట్టడం జరిగింది. ఇట్లానే క్యాపులు పెట్టేసి వస్తువుని బయటికి ఎక్స్పోజ్ కాకుండా టెంపరేచర్ వేడి ప్రదేశంలో పెట్టడం జనవరి ఫిబ్రవరి రెండు నెలలు పెట్టడం జరిగింది. మళ్ళా హై టెంపరేచర్స్ వస్తున్నాయి, మార్చి నుంచి టెంపరేచర్ పెరుగుతుందని చెప్పేసి మళ్ళా మార్చి నుంచి జూన్ వరకు నాలుగు నెలలు, మార్చి ఏప్రిల్ మే జూన్ నా జూన్ ఫస్ట్ వీక్ వరకు మళ్ళా ఆ షెడ్ లోపల పెట్టడం జరిగింది. మళ్ళా తొలకరి వానలు స్టార్ట్ అయిన తర్వాత వాతావరణం చల్లబడ్డ తర్వాత మళ్ళా వాటిని అన్నింటినీ తీసుకొచ్చి ఇలా బయట పెట్టడం జరిగింది. ఇలా చేయటం వల్ల వాతావరణంలో వచ్చే ప్రతి మార్పుకి ఇది ఫేస్ చేయటం వల్ల డీకంపోజ్ అనేది దాంట్లో ఉన్న పోషకాలు, ఎంజైమ్స్ బాగా ఆ వాతావరణ పరిస్థితుల్లో ఒత్తిడికి బాగా షింక్ అయ్యి బాగా ఎక్స్ట్రాక్ట్ డెవలప్ అవుద్దని ఒక ఐడియాలజీ, అందులో అవుతుందా కాదా అని నాకు తెలియదు, బట్ ఐడియాలజీ తోటి చేయటం జరిగింది. చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నాం అంటే ఈ వాటర్, ఇందులో వాటర్ ఉంటాయి, ఇప్పుడు చూడండి, ఇది పైన ఇట్లా పేరుకుంది కదా వేస్టేజీ, దాన్ని తిప్పితే లోపల వాటర్ ఉంటాయి. అదిగో అవన్నీ వాటరే. అంటే మనం పోసినప్పుడు ఇది మొత్తం కూడా ఈ ఎక్స్ట్రాక్ట్ తోటి నింపాం, వాటర్ ఏం పోయలే. నాకు తెలిసి ఒక ఐదు పది లీటర్ల లోపల వాటర్ పోసాము, మిగిలింది మొత్తం ఎక్స్ట్రాక్ట్ నింపాం. అది ఒక సంవత్సర కాలం పాటులో అందులో ఉన్న వాటర్ మొత్తం లోపలికి దిగి షింక్ అయిపోయి ఎక్స్ట్రాక్ట్ కొద్ది భాగంలో ఉండి మొత్తం లిక్విడ్ ఫామ్లో వచ్చింది. ఇవన్నీ నీళ్ళే, ఇదంతా దాని నుంచి వచ్చిన రసమే, మనం వాటర్ కలిపింది ఏం లేదు. చూడండి ఎంత చిక్కగా డీకంపోజ్ అయిందో. ఇక దీన్ని ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇది వన్ ఇయర్ పాటు ఎక్స్ట్రాక్ట్ దీన్ని డీకంపోజ్ చేశాం కాబట్టి ఇందులో మంచి రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి, చెడు రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి, హాని కలిగించే బ్యాక్టీరియాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దీన్ని ఫిల్టర్ చేసి డైరెక్ట్గా ఇస్తే పంట మీద స్ప్రే చేసినప్పుడు ఏదైనా సమస్యలు రావచ్చు. అందుకోసం దాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు మీకు చూపిస్తాం. వాటిని ఇలా మనం బకెట్లో తీసుకొచ్చి ఇలా ఇలాంటి పాత్రలో పోసి దీన్ని ఇలా సీలింగ్ చేసి హండ్రెడ్ నుంచి one ten one twenty degrees temperature వచ్చే వరకు వాటిని బాయిల్ చేయటం జరిగింది. Hundred to one twenty degrees temperature లోపల నీకు వాటర్లో ఆ లిక్విడ్లో ఉన్న అన్ని రకాల ఫంగస్లు కానీ బ్యాక్టీరియాలు కానీ కంప్లీట్గా డెడ్ అయిపోతాయి, జీరో అయిపోతాయి. ఆ వన్ ట్వంటీ డిగ్రీస్ టెంపరేచర్లో ఏ మంచి బ్యాక్టీరియా పోయింది, చెడు బ్యాక్టీరియా పోయింది, మంచి ఫంగస్ పోయింది, చెడు ఫంగస్ పోయింది, మొత్తం కంప్లీట్గా డెడ్ అయిపోతాయి. డెడ్ అయిపోయిన తర్వాత వాటిని చల్లారిన తర్వాత మనం ఇలా రకరకాల ఫిల్టర్స్ చేసి ఫిల్టరింగ్ చేస్తాం. ఫిల్టరింగ్ చేసి మన తైవాన్ స్ప్రేయర్కి ఈ వేస్టేజ్ ఏది అడ్డపడకుండా ఫైన్ లిక్విడ్ ఇలా తీయటం జరిగిద్ది. ఇలా తీసిన దాన్ని అలా ఫైవ్ లీటర్స్ క్యాన్స్కి నింపడం జరిగింది. దీంట్లో వాటర్ కానీ వేరే కాంపోనెంట్స్ కానీ ఏమీ కలపం, ఇదంతా కూడా న్యాచురల్ ప్రాసెస్, న్యాచురల్గానే తీయటం జరిగింది ఇదంతా. దీంతో బెనిఫిట్స్ ఏందనేది ఇప్పుడు మీకు ఇక్కడ వివరిస్తాను. ఇందులో బెనిఫిట్స్ ఏంటంటే ఒక సంవత్సర కాలం పాటు ఈ లీఫ్, ఈ చిలకడ దుంపను కానీ అజొల్లాను కానీ ఇంకో దాన్ని కానీ ఒక సంవత్సరం పాటు మనం డీకంపోజ్ చేయటం వల్ల అందులో ఉన్న అన్ని పోషకాలు అంటే న్యూట్రియంట్స్ ఉంటాయి, ఎంజైమ్స్ ఉంటాయి, ప్రధాన పోషకాలు ఉంటాయి, హార్మోన్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా సంగ్రహించబడి ఈ రూపంలో వస్తాయి. అయితే ఇప్పుడు దీంతో బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇప్పుడు నల్ల తామర పురుగు ఎర్రనల్లి ఉధృతంగా మిర్చి పంటపై వచ్చింది. అయితే ఇది ఏం చేస్తుంది, నల్ల తామర పురుగు ఎర్రనల్లి ఏం చేస్తుందంటే ఎర్రనల్లి ఆకు అడుగు అడుగు భాగాన చేరి ఇక్కడున్న పత్రహరితం సెల్స్ మొత్తాన్ని గీకి తినటం వల్ల ఆ సెల్స్ డ్యామేజ్ అయిపోతున్నాయి. డ్యామేజ్ అయిపోయినప్పుడు ఇది పత్రహరితం తయారు చేసుకునే అవకాశం లేక నీరసించిపోయి నిదానంగా నిదానంగా ఆహార లభ్యత మొక్కకి తగ్గిపోయి ఎండిపోవటం జరిగింది. ఎండిపోవటం అంటే ఆహార లభ్యత లేకపోవటం వల్ల ఆకు రాల్చటము, కాయ రాల్చటము, మొక్క గ్రోత్ కనబరచలేకపోవటం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఈ నల్లతామర పురుగు, ఎర్రనల్లి ఉధృతిగా ఉన్న ఉన్నది కాబట్టి మనం బయలాజికల్ అప్లికేషన్స్ ప్లస్ ఫోర్ కానీ ప్లస్ త్రీ కానీ స్ప్రే చేసి కంట్రోల్ చేస్తాం. కంట్రోల్ చేయటం ఏంది, ఈ పత్రహరితాన్ని గీకే వ్యవస్థను ఆపుతాం. కానీ మరి ఈ సెల్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. ఈ సెల్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయిన తర్వాత మొక్కకి పోషకాలు కావాలి. పోషకాలు ఇస్తేనే మళ్ళా ఎదుగుదల ఈ సమస్య నుంచి తట్టుకొని మళ్ళా పంటకి అనుకూలతగా పూత రావటము, పెరగటము, కొమ్మ సాగటము, కాయబట్టడం జరిగిద్ది. ఆ ఈ పత్రహరిత గ్రంథులు మొత్తం పోయిన తర్వాత దాన్ని తొందరగా కోలుకోవటం కష్టమైపోయింది. అలాంటి టైంలో ఇది ఇవ్వటం ద్వారా ఈ పత్రహరిత గ్రంథులు ఎక్కడైతే డ్యామేజ్ అయిన పోంగా మిగిలిన పత్రహరిత గ్రంథులకి కావాల్సినంత ఫుడ్ దొరకటం వల్ల ఈ ఈ లీఫ్ ఎటు ఖరాబ్ అయింది కాబట్టి వచ్చే లీఫ్కి ఎక్కువ స్ట్రెంగ్త్ అయినగా స్పీడ్గా గ్రోత్ని ప్రేరేపించడం వల్ల దీనివల్ల మంచి ఎదుగుదల, మంచి పూత, మంచి ఖాతా రావటం జరిగిద్ది. దీంట్లో హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, ఫల్విక్ యాసిడ్, అవి మనం కలిపినవి కాదు. న్యాచురల్గా మనం ఎక్స్ట్రాక్ట్ తీసినప్పుడు ఒక సంవత్సర కాలం మగ్గినప్పుడు ఇందులో హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, ఫల్విక్ యాసిడ్ ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, తర్వాత జిబ్రాలిక్ యాసిడ్ ఉంటుంది. ప్రధాన పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాష్ ఉంటాయి. సూక్ష్మ పోషకాలు ఎనిమిది పది రకాల సూక్ష్మ పోషకాలు అన్నీ సమ్మిళితంగా ఎంజైమ్స్తో సహా బి ట్వెల్వ్ విటమిన్స్ అన్నీ ఉంటాయి దీంట్లో. ఏదైనా ఆకుని, అది ఈ ప్రకృతిలో ఉన్న ఏ ఆకునైనా డీకంపోజ్ చేస్తే, ఆకును కానీ మొక్కను కానీ డీకంపోజ్ చేస్తే దాంట్లో కావలసిన అన్ని రకాల పోషకాలు దొరుకుతాయి మొక్కకు కావాల్సినవి. అదే వ్యవస్థను అది మూల సిద్ధాంతంగా పెట్టుకొని నేను దీన్ని డీకంపోజ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ విపరీతమైన result, just one and half month two months decompose చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చిందని చాలామంది రైతులు వాడారు. కొంతమంది రైతులు అయితే జనవరి తర్వాత నవంబరు డిసెంబర్ డిసెంబర్ పది పదిహేను తారీఖుల్లో మనం బయలాజికల్ అప్లికేషన్స్ వాడి దీన్ని మిక్సింగ్ చేసి కొట్టుకొని మార్చి నాటికి మీ మందులతోటే నేను పంట పండించాను సార్, అంతకు మొత్తం నా అంతకు ముందు నవంబరు డిసెంబర్ వరకు ఆ పంట విలువ వస్తున్నా ఈ బయలాజికల్ అప్లికేషన్స్ ఈ గ్రోత్ ప్రమోటర్స్ కొట్టుకొని పంట పండించిన దాంతో నేను బయటపడ్డానని కనీసం ఒక యాభై నుంచి వంద మంది రైతులు లాస్ట్ ఇయరే చెప్పారు. కాబట్టి మీకు ఇప్పుడు కెమికల్ ఫార్మర్ అయినా నువ్వు కొట్టే కెమికల్లో ఎర్రనల్లి తర్వాత నల్లతామర పురుగు ఎఫెక్ట్ అయ్యి నువ్వు కెమికల్ organic మీద నీకు నమ్మకం లేకపోయినా కెమికల్ farming చేసేటట్టయినా ఆ మందులతోటి ఇది కలిపి కొడితే సూపర్ రిజల్ట్ వచ్చింది. వన్ లీటర్ పర్ ఎకరా, ఒక్క లీటర్ ఒక ఎకరానికి చాలు. ఎన్నిసార్లైనా కొట్టచ్చు, ప్రతి స్ప్రేలో కొట్టుకోవచ్చు, మార్చి మార్చి కొట్టుకో. ఒకసారి చిలకడదుంప రసం కొట్టుకో, ఒకసారి బాతుగడ్డి రసం కొట్టుకో, ఒకసారి అజుల్లా రసం కొట్టుకో, ఒకసారి నక్షత్రగడ్డి రసం కొట్టుకో. అట్లా నీ అవసరాన్ని బట్టి మార్చి మార్చి కొట్టు. ఒక మూడు నుంచి నాలుగు స్ప్రేలు ఇవి ఇచ్చినట్లయితే ఆ రిజల్ట్స్, ఆ గ్రోత్, ఆ ఫ్లవరింగ్ నీ కంటితో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. ప్రతి రైతుకి ఈ విషయం చెబుతున్నా.
ఫస్ట్ దీన్ని నేను తయారు చేసిన దాన్ని అప్లై చేసి చూసి రిజల్ట్స్ వచ్చిన తర్వాత సమ్మర్లో మనం ట్రైనింగ్ క్లాసులు పెడతాం. అలాంటప్పుడు నువ్వు ఈ organic వ్యవస్థ మీద నమ్మకం తెచ్చుకొని ఈ విధానాలు మొత్తం నీకు నీ సొంతంగా తయారు చేసుకోవటానికి కావాల్సిన ప్రొసీజర్స్ మొత్తం నీకు నేర్పించడం జరిగింది. నెక్స్ట్ సీజన్ ఏప్రిల్ మే నెలలో ట్రైనింగ్ క్లాసులు తీసుకొని ఆ తర్వాత నువ్వే సొంతంగా తయారు చేసుకోవచ్చు. అయితే అది తయారు చేసుకోవటానికి ముందు దీని పనితనం తెలుసుకుంటే నీకు దాని మీద ఇంట్రెస్ట్ వచ్చింది. కాబట్టి నమ్మేవాళ్ళు, organic నమ్మేవాళ్ళు, నమ్మని వాళ్ళు ఎవరైనా నీకు ఫలితం కావాలంటే ఒకసారి దీన్ని ఆర్డర్ పెట్టుకొని కొట్టి చూడండి, నీకు దాని మీద ఆటోమేటిక్గా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం వచ్చింది. కాబట్టి కావాల్సిన రైతులు ఎవరైనా ఈ మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.